ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక వ్యక్తి నిజస్వరూపాన్ని మీరు తెలుసుకుంటారు. ఈరోజు ఒక వ్యక్తి నిజస్వరూపం మీకు ఎలా తెలుస్తుంది? ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి వారు ఈరోజు ఆలోచనలో మునిగి ఉంటారు. ఎవరు నిజంగా మీకు మద్దతుగా నిలుస్తున్నారు, ఎవరు మీ వెనుక వేరే దారిలో వేరే ఉద్దేశాలతో ఉన్నారు అన్న ప్రశ్నలు మనసులో వచ్చేస్తూ ఉంటాయి. చాలా కాలంగా మీరు విశ్వసించి మీ మనసు తెరిచి మాట్లాడిన ఒక వ్యక్తి యొక్క నిజస్వరూపం మీ కళ్ళ ముందు బయటపడుతుంది. ఇది మొదట మీకు కొంచెం బాధ కలిగించినప్పటికీ తర్వాత అది మీ జీవితాన్ని మరింత బలంగా మారుస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో నేడు ఒక సత్యం అనేది వెలుగులోకి వస్తుంది. మీ సన్నిహితులు లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు మీ వెనుక జరిగే విషయాలపై దృష్టి పెట్టండి. ఎవరో ఒకరు మీ వెనుక మీ గురించి ఏదో చెబుతున్నారు. ఎవరో మీ మీద జలస్తో కానీ లేదా అసూయతో కానీ ప్రవర్తించే అవకాశం ఉంది. మీరు ఇప్పటి వరకు వారిని స్నేహితులుగా భావించి ఉండవచ్చు, కానీ వారి మాటల్లోని ద్వంద్వార్థం ఇప్పుడు మీకు స్పష్టమవుతుంది. ఈ నిజం తెలుసుకోవడానికి బాధాకరంగా ఉన్నప్పటికీ ఇది మీ భవిష్యత్తు నిర్ణయాలను స్పష్టంగా చేయడంలో సహాయం చేస్తుంది. ఇకపై ఎవరు విశ్వసించదగిన వారు, ఎవరు విశ్వసించదగిన వారు కాదు అన్నది మీరు ఖచ్చితంగా గుర్తిస్తారు. ఇక ప్రేమ సంబంధాలు చూస్తే ప్రేమలో ఉన్న తులారాశి వారు ఈరోజు భావోద్వేగ పరంగా కొంచెం ఒత్తిడిని అయితే ఎదుర్కోవచ్చు.
మీ భాగస్వామి మీతో దాచిన ఒక విషయం తెలిసి మనసు కలత చెందవచ్చు. కానీ వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. విషయాన్ని శాంతంగా అడిగి తెలుసుకోండి. కొంతమందికి ఈరోజు ఒక పెద్ద నిజం వెలుగులోకి వస్తుంది. అది మీ సంబంధాన్ని ముగించేలా కూడా ఉండవచ్చు, లేదా ఇద్దరిని మరింత నిజాయితీగా కలిపేలా కూడా ఉండవచ్చు. నిజం ఏదైనా సరే చివరికి అది మీ మనసుకు శాంతిని అనేది ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఈరోజు చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. ఒక పెద్దవారి సలహా వినడం మీకు చాలా మంచిది. ఇంట్లో వాతావరణం కొంత టెన్షన్గా ఉన్నా మీరు సమతుల్యతతో వ్యవహరిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మధ్యాహ్నం తర్వాత కుటుంబ వాతావరణం క్రమంగా సానుకూలంగా మారుతుంది. పిల్లలతో గడిపే సమయం మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులు తమ పనిలో అద్భుతమైన ఫలితాలను పొందగలిగే రోజు ఇది. కానీ ఒక సహచరుడు లేదా సహోద్యోగి మీపై ఈర్ష్యతో ప్రవర్తించే అవకాశం అయితే ఉంది. వారి నిజ స్వరూపం ఈరోజు మీకు తెలుస్తుంది. మీరేదైనా పెద్ద ప్రాజెక్టులో ఉన్నట్లయితే మీ పని పట్ల ఉన్న మీ నిబద్ధతను చూపించండి. అది మీకు ఉన్నత స్థానాన్ని తెచ్చిపెడుతుంది. వ్యాపారస్తులైతే ఒక భాగస్వామి లేదా కస్టమర్ మీకు మోసం చేయాలని చూసే అవకాశం కూడా ఉంది. సంతకాలు, ఒప్పందాలు జాగ్రత్తగా చేయండి. నమ్మకం ఉన్న సాక్ష్యాలపై ఆధారపడండి. ఆర్థికంగా కూడా ఈరోజు మిశ్రమ ఫలితాలను అయితే చూస్తారు. అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ అదే సమయంలో ఒక పాత బకాయి రాబడి కూడా రావచ్చు. మీరు ఇంతకాలం ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. పెట్టుబడుల విషయంలో కొత్త నిర్ణయాలు తీసుకోవడం కంటే పాత వాటిని సమీక్షించడం చాలా మంచిది. లక్ష్మీదేవి యొక్క కృప మధ్యాహ్నం తర్వాత మీపై ఉంటుంది. ధనలాభం వచ్చే చిన్న సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మీరు కొంత మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పి లేదా అలసట వచ్చే అవకాశం కూడా ఉంది. తులారాశి వారు సాధారణంగా సమతుల్యతను ఇష్టపడతారు. కాబట్టి ధ్యానం లేదా శాంతమైన సంగీతం వినడం ద్వారా మనసు ప్రశాంతతను చేసుకోండి. మీరు నీరు ఎక్కువగా తాగండి, నిద్రను తగ్గించకండి. ఈరోజు శుభముహూర్తం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవిని కానీ లేదా దుర్గాదేవిని కానీ పూజ చేయడం చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. పసుపు లేదా గులాబీ రంగులు మీకు ఈరోజు శుభ రంగులు అని చెప్పుకోవచ్చు. తూర్పు దిశ అనుకూలమైన దిశ. శుభ అంక వచ్చేసి ఆరు. ఈరోజు మీకు నిజం అనేది అర్థం చూపించబడుతుంది. ఆ అర్థంలో చూసిన సత్యం మొదట కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ అది మీ జీవితం నుండి మాయను తొలగిస్తుంది. ఆ సత్యం వల్ల మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరిని దగ్గరగా ఉంచాలో, ఎవరిని దూరం ఉంచాలో అనేది తెలుసుకుంటారు. అదే నిజమైన విజయానికి మొదటి అడుగు. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.